హాయ్ అండి, నమస్తే. నేను మీ Gracy. Welcome back to Gracy Wings. Friends, ఎలా ఉన్నారు అందరూ? సో మీ అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇకపోతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఫ్రైడేదండి. సో ఎప్పటి నుంచో మేము family అంతా కూడా కంప్లీట్ ఫుల్ డే ఒకరోజు చర్చిలో స్పెండ్ చేయాలి అనుకున్నాము. సో అనుకున్న విధంగా ఇప్పుడు ఈ జనవరిలో 2022లో family అంతా కలిసి పాతిమా మాత చర్చికి వెళ్ళామన్నమాట. అంటే కంప్లీట్గా చర్చిలోనే తిని, అక్కడే పడుకొని, అక్కడే ప్రేయర్స్ చేసుకొని, మాస్ అటెండ్ చేసి కంప్లీట్ ఫుల్ డే చర్చికి స్పెండ్ చేయాలి అనుకున్నాము. సో ఈ విధంగా పాతిమా మాత చర్చికి వెళ్ళామన్నమాట. సో మేము వెళ్ళేసరికి 7:30 8 o'clock అయిపోయింది ఆల్మోస్ట్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ టైంలో వంట చేసుకోవాలి అంటే పిల్లలకి నిద్ర వస్తుంది అని చెప్పేసి ఆడపడుచు వాళ్ళు ముందే ఇంటి దగ్గర బిర్యానీ అనేది ప్రిపేర్ చేశారు. సో వాళ్ళు ప్రిపేర్ చేసి పంపించేశారు మాతో. సో నేను ముందు వెళ్ళిపోయాను కాబట్టి పిల్లలకి నిద్ర వస్తుందేమో, మా ప్రేయర్స్ అన్నీ అయిన తర్వాత ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి పెద్దవాళ్ళని తర్వాత తిందామని చెప్పేసి ముందు చోటా బ్యాచ్ అంటే పిల్లలందరికీ ముందు వడ్డిచ్చేసాను అనమాట. సో పిల్లలందరూ భోజనాలంతా కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా చాలా వీడియో తీశాను కానీ అక్కడక్కడ మిస్ చేసేసారు పిల్లలు. సో అదంతా నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో ఇక్కడ పిల్లలందరూ కూడా భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయినవి. ఇంకా అత్తమ్మ వాళ్ళు బిర్యానీతో పాటు ఆనపకాయతో స్వీట్ అనేది ప్రిపేర్ చేశారనమాట. సో ఆ స్వీట్ కూడా చాలా బాగా చేశారు. సో పిల్లలు అదన్నీ కూడా స్వీట్స్, భోజనాలు అన్నీ కూడా వాళ్ళు ప్రశాంతంగా తిన్న తర్వాత మేము ఈ విధంగా ప్రేయర్లో కూర్చున్నాము. కంప్లీట్గా పిల్లల పని అంతా అయిపోయిన తర్వాత ప్రేయర్లో కూర్చొని రోసరీ అంతా కంప్లీట్ చేసుకొని, రోసరీ అయిన తర్వాత కొద్దిసేపు ప్రేయర్స్ చేసుకొని పాటలు పాడి ఈ మా ప్రేయర్స్ అనేది కంటిన్యూ చేసుకున్నాము ఆ రోజు నైట్ అనమాట. సో ఈ విధంగా family అంతా చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్ మా family. ఇంకా కొంతమంది మిస్ అయ్యారనమాట. సో వాళ్ళు రాలేకపోయారు. సో అనుకున్న విధంగా అయితే మేము అందరం కూడా చర్చిలో స్పెండ్ చేసాము. మంచిగా ప్రశాంతంగా ప్రేయర్స్ చేసుకున్నాం, ప్రశాంతంగా చర్చిలో పడుకున్నాము ఆ రోజంతా కూడా. సో పిల్లలకు కూడా చిన్న చంటి పిల్లల్ని కూడా తీసుకెళ్ళాం మేము. తీసుకెళ్ళి మదర్ మేరీ దగ్గర పాతిమా మాత చర్చిలో కంప్లీట్గా ఫుల్ డే స్పెండ్ చేసామన్నమాట. ప్రేయర్ అయిపోయిన తర్వాత ఆ రోజు నైట్ చర్చిలో ఇలా మ్యాట్స్ వేసుకొని బెడ్షీట్లు వేసుకొని చాలా చల్లగా అంటే చాలా చల్లగా ఉంది. సో కంప్లీట్ ఓపెన్ ప్లేస్ కాబట్టి సరౌండింగ్ చాలా చల్ల అనిపించింది. అయినా కూడా మేము పడుకోవాలనుకున్నాము. సో ఆ రోజు నైట్ అయితే ప్రశాంతంగా పడుకున్నాము. అక్కడ church సరౌండింగ్స్ క్యాథలిక్ ఫ్యామిలీస్ అనేది ఎవ్వరూ ఉండరు. నేను ఇంతకుముందు మీకు వీడియోలో చూపించాను. సో చుట్టూరు కూడా పొలాలు, గ్రేప్స్ తోటలు, వెంచర్స్ అనేది ఉంటవి. సో అక్కడికి ఎవరు రారనమాట. సో మాసు కూడా ఎవరు అటెండ్ అవ్వరు. ఎప్పుడన్నా వెళితే మేము మాత్రమే అటెండ్ చేస్తాం అక్కడ. సో ఫాదర్ వచ్చేలోపు మేము ఆ రోజు సెకండ్ సాటర్డే, అక్కడ ఎవ్రీ మంత్ సెకండ్ సాటర్డే మాత్రమే మాస్ జరుగుద్ది. సో మార్నింగ్ ఫాదర్ వచ్చేలోపు మేము ఆల్టర్ అంతా కూడా రెడీ చేసి రీడింగ్స్ అన్ని పెట్టేసుకున్నాం అనమాట ఈ విధంగా. సో ఫాదర్ వచ్చారు. ఫాదర్ వచ్చిన తర్వాత మాస్ జరుగుతుంది కదా, అందుకే నేను షూట్ చేయలేదన్నమాట. సో కొన్ని రీడింగ్ క్లిప్పింగ్స్ అయితే తీపించుకున్నాను పిల్లలతో.
సో మాస్ అయిపోయిన తర్వాత పిల్లలు కొంచెం చుట్టూరు కూడా కోకోనట్ చెట్లు ఉంటాయి, కింద కిందే ఉంటాయి కోకోనట్లు. సో అవన్నీ కూడా పిల్లలు సరదాగా పట్టుకొని ఫొటోస్ తీశారు. ఏ ఏట్లని అయితే టచ్ చేయనివ్వలేదు, కట్ చేయనివ్వలేదు. ఎందుకంటే వాళ్ళు మనల్ని నమ్మి అక్కడ మనకి church తాళాలు ఇచ్చినప్పుడు సో మనం ఎంత కేర్ఫుల్గా అయితే వాళ్ళు మనకి హ్యాండ్ ఓవర్ చేశారో సో అంతే కేర్ఫుల్గా మనం ప్రతిదీ కూడా అక్కడ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. కాబట్టి పిల్లలందరినీ కూడా చాలా జాగ్రత్తగా ఎక్కడ ఏ స్టాచ్యూ కూడా టచ్ చేయనీకోకుండా, వాళ్ళు ఏది పాడు చేయనీకోకుండా జాగ్రత్తగా ఫుల్ డే అనేది మేము వాళ్ళని కాపలా కాస్తూ చాలా జాగ్రత్తగా వాళ్ళు మాకు ఎలా అయితే హ్యాండ్ ఓవర్ చేశారో, కీస్ మాకు ఎలా అయితే ఇచ్చారో సో అదేవిధంగా కీస్ మేము రిటర్న్ వాళ్ళకి ఇచ్చేంత వరకు చర్చిని చాలా జాగ్రత్తగా చూసుకొని వాళ్ళకి అప్పచెప్పాము. అంతే నీట్గా అన్నీ క్లీన్ చేసి వచ్చామన్నమాట. సో ఎట్ లాస్ట్కి మా యొక్క కోరిక అయితే తీరిందనమాట. సో ఆ రోజు ప్రశాంతంగా ఫుల్ డే చర్చ్లో స్పెండ్ చేసి హ్యాపీగా ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. సేఫ్గా అందరం ఎవరింటికి వాళ్ళు రీచ్ అయిపోయాము. సో ఇది అన్నమాట నా యొక్క church టూరు. సో చర్చ్లో నేను స్పెండ్ చేసిన వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, Gracy Wings ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.